ఓ బీచ్ దగ్గర ఒక చిన్న పాప ఆడుకుంటూ ఉంటుంది. ఈలోగా ఒక పెద్ద కెరటం వచ్చి ఈ పాప చెప్పుని లాక్కెళ్ళిపోతుంది. ఈ పాపకు చాలా కోపం వస్తుంది. "The sea is a thief" అని అక్కడ ఇసుకలో రాసి వెళ్ళిపోతుంది. ఆ పక్కనే బాగా నడుం వంగిపోయిన ఒక ముసలతను నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్తుంటాడు. ఈలోగా అతనికి ఇసుకలో మెరుస్తూ ఒక మంచి ముత్యం దొరుకుతుంది. అబ్బా, ఈ సముద్రం ఎంత దాత అని మురిసిపోతూ "The sea is very generous" అని అక్కడ ఇసుకలో రాసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ పక్కనే ఒక బాబు బీచ్ నీళ్ళల్లో ఆడుకుంటూ ఉంటాడు. ఈలోగా ఒక పెద్ద కెరటం వచ్చి ఈ బాబుని లాక్కెళ్ళి ముంచేస్తుంది. ఆ బాబు వాళ్ళమ్మ మూలుగుతూ ఏడుస్తూ సముద్రానికి శాపనార్థాలు పెడుతూ "The sea is a murderer" అని అక్కడ రాసి వెళ్ళిపోతుంది. అదే బీచ్ లో చేపలు పడుతున్న చేపల వాడికి ఆ రోజు వలలో బోల్డ్ చేపలు చిక్కుతాయి. సంబరపడిపోతూ సముద్రాన్ని మొక్కుతూ, నీ వల్లే నా భార్య పిల్లలు కడుపు నిండా తినగలుగుతున్నాము అని దేవుడికి మొక్కుతాడు. "The sea is my lord" అని అక్కడ ఇసుకలో రాసేసి వెళ్ళిపోతాడు. కానీ ఇంకొంతసేపటికి సముద్రం తన పని తను చేసుకుంటూ వీళ్ళు నలుగురు రాసిన రాతల్ని పెద్ద కెరటంతో కొట్టేసి చెరిపేస్తుంది.
ఎందుకంటే సముద్రం చాలా పవర్ఫుల్. తన గురించి ఎవరేమనుకుంటున్నారు అని ఆలోచించకుండా తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది.
మీరు సముద్రంలో పవర్ఫుల్ అవ్వాలి అనుకుంటే ఎవరేమనుకున్నా, అది మంచైనా చెడైనా దాన్ని పట్టించుకోకుండా మీరు చేసే పని మంచి పని అయితే ఆ పని గురించి మనం ప్యాషనేట్ గా కష్టపడుతూ ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. అనేవాళ్ళదేముంది, సిచ్యువేషన్స్ తగ్గ మాట్లాడతారు. ఇవన్నీ మనం ఆలోచిస్తే మనం ఎప్పుడూ సక్సెస్ఫుల్ అవ్వలేము.